రైల్వే చరిత్రలో భారీ జాబ్స్ అనేటివి ప్రొవైడ్ చేస్తున్నారు. 90,000 జాబ్స్ అనేటివి ఈసారి ప్రొవైడ్ చేయబోతున్నారు. 10th కానీ, ఇంటర్ కానీ, డిగ్రీ కానీ ఎవరైనా కూడా బీటెక్ వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు అనమాట. ఏజ్, శాలరీ, ఎంపిక విధానం పూర్తిగా చూసేద్దాము ఈ వీడియోలో. కాబట్టి ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి ఈ వీడియోని. ఎవరికైతే rrb కానీ ఎస్ఎస్సి కానీ ఫ్రీ మెటీరియల్స్ కావాలనుకుంటున్నారో వెంటనే వెళ్ళి టెలిగ్రామ్ గ్రూప్లోకి జాయిన్ అయిపోండి. లింక్ అనేది డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. వీడియోలోకి వెళ్ళిపోయే ముందర ఒకే ఒక లైక్ చేసి హైప్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఎవరైతే rrb group D notification కోసం వెయిట్ చేస్తున్నారో ప్రతి ఒక్కరికి ఈ వీడియోని షేర్ చేయండి. Let's get into the video. మనకి రీసెంట్గానే rrb 2026 యొక్క క్యాలెండర్ అనేది రిలీజ్ అయింది. చూడొచ్చు మనము ఇక్కడ డేట్ కూడా. ఇక్కడ చూసినట్టయితే ప్రతి ఒక్కటి ఇది రియల్ అనమాట. చూడొచ్చు మనం ఇక్కడ 2026 యొక్క క్యాలెండర్ ఇది. మనకి ఈ ప్రపోజల్లో ఉన్నట్టు వేకెన్సీసే ఇస్తారనమాట ప్రతి ఒక్కటి. ఇంకా ఇంక్రీజ్ అవుతాయేమో కానీ డిక్రీజ్ అయితే కావు. మనకి ఇక్కడ చూడొచ్చు, యాన్యువల్ క్యాలెండర్లో మనకి ఏఎల్పి గురించి ఇచ్చారు. ఫస్ట్ వేకెన్సీస్ అనేవి 30/6/2027 వరకు తీసుకుంటారనమాట. దీనికి మనకి ఫుల్ నోటిఫికేషన్ యొక్క డీటెయిల్స్ అనేది ఫిబ్రవరి 2026న వస్తాయన్నమాట. వేకెన్సీస్ వచ్చేసరికి ఏ పోస్ట్కైనా కూడా 30/6/2027 వరకు తీసుకుంటారనమాట. మనకి టెక్నీషియన్ యొక్క పోస్ట్ యొక్క నోటిఫికేషన్ అనేది మార్చి 2026న రిలీజ్ చేస్తారు. సెక్షన్ కంట్రోలర్ యొక్క పోస్ట్ అనేది మనకి ఆ ఏప్రిల్ 2026న రిలీజ్ చేస్తారు. మనకి జేఈ యొక్క పోస్ట్ అనేది జూలై 2026న రిలీజ్ చేస్తారు. పారామెడికల్ కూడా సేమ్ అనమాట, జూలైలో రిలీజ్ చేస్తారు. ఏవైతే NTPC graduate level, under graduate level ఉన్నాయో అవి ఆగస్టు 2026న రిలీజ్ చేస్తారనమాట. కాబట్టి ప్రతి ఒక్కరి ఇంపార్టెంట్ నోటిఫికేషన్ అనమాట ఇది మాత్రము, ఎవరే కానీ మిస్ చేయొద్దండి. మినిస్ట్రియల్ అండ్ ఐసోలేటెడ్ కేటగిరీస్ యొక్క నోటిఫికేషన్ అనేది మనకి సెప్టెంబర్ 2026న రిలీజ్ చేస్తారు. rrb group D యొక్క లెవెల్ 1 యొక్క పోస్ట్ అనేది మనకి అక్టోబర్ 2026న రిలీజ్ చేస్తారనమాట. ఇది కూడా చాలా పెద్ద పోస్ట్, ఎందుకంటే వేకెన్సీస్ అనేవి చాలా ఎక్కువగా రిలీజ్ చేస్తారనమాట. వేరే పోస్టుల కంటే ఈ పోస్ట్లో ఎక్కువ వేకెన్సీస్ అనేటివి రిలీజ్ చేస్తారు. ఇది మనకి రీసెంట్గా రిలీజ్ అయ్యిండేది అనమాట, అఫీషియల్ నోటీస్ ఇది కూడా. Approved vacancies of level 1 category for notification in 2025 అనమాట. ఇప్పుడు అప్రూవ్ అయ్యిండే వేకెన్సీస్ అనమాట ఇవి. ఇవి ఖచ్చితంగా వేయాల్సి ఉండేది. అప్రూవ్ అయ్యిండే వేకెన్సీస్ ఇంకా ఇంక్రీజ్ అవుతాయేమో కానీ డిక్రీజ్ అయితే కావు. మనకి మ్యాక్సిమం ఈ వేకెన్సీస్ని బట్టే వస్తుందన్నమాట నోటిఫికేషన్ అనేది. ఇక్కడ చూసినట్టయితే అసిస్టెంట్ ట్రాక్ మ్యాన్ యొక్క వేకెన్సీస్ అనేటివి 600 వేకెన్సీస్ ఉన్నాయి. అసిస్టెంట్ బ్రిడ్జ్ వేకెన్సీస్ వచ్చేసరికి 600 వేకెన్సీస్ ఉన్నాయి. ట్రాక్ మెయింటైనర్ యొక్క వేకెన్సీస్ అనేటివి 11,000 వేకెన్సీస్ అనేటివి ఉన్నాయన్నమాట. ఇక్కడ మెయిన్ ఎక్కువగా ఉండేది ట్రాక్ మెయింటైనర్ అనేది ఉందన్నమాట. కానీ ఎక్కువ మంది ఎవరే కానీ తీసుకోరన్నమాట ట్రాక్ మెయింటైనర్ అనేది. కాబట్టి వేకెన్సీస్ అనేటివి ఎక్కువగా ఉన్నాయి. ఇంకా రిమైనింగ్ పోస్టులకు కూడా చాలా ఉన్నాయి అన్నమాట. చూడొచ్చు మీరు, 500, 200, 800, 300 ప్రతి ఒక్కటి ఉంది.
ఇక్కడ మళ్ళీ పాయింట్స్ మెన్ ఇక్కడ చూడొచ్చు మీరు, పాయింట్స్ మెన్ బి అని ఉంది. 5000 వేకెన్సీస్ అనేవి ఉన్నాయి. ఇది కానీ ఎవరే కానీ వదలద్దండి, ఎందుకంటే పాయింట్స్ మెన్ తీసుకున్నట్టయితే మనము ప్రమోషన్స్ అనేటివి ఈజీగా వస్తాయి. డైరెక్ట్గా మనము గూడ్స్ మేనేజర్, స్టేషన్ మాస్టర్ అవ్వచ్చు అనమాట ఈ పోస్ట్ నుంచి. ఇంకా రిమైనింగ్ ఎస్ఎన్టీ వేకెన్సీస్ కూడా మనకి 1500 అనేది రిలీజ్ చేస్తారు. టోటల్ చూసుకున్నట్టయితే మనము ఓవరాల్ వేకెన్సీస్ వచ్చేసరికి మనకి 22,000 వేకెన్సీస్ అనేటివి మన కోసం రిలీజ్ చేశారు. కాబట్టి ఈ ఆపర్చునిటీ మాత్రం ఎవరే కానీ మిస్ అవ్వద్దండి. మనకి ఇప్పుడు షార్ట్ నోటిఫికేషన్ అనేది రిలీజ్ అయింది కాబట్టి మనకి మ్యాక్సిమం ఈ మంత్లోనే మనకి నోటిఫికేషన్ అనేది రిలీజ్ అవ్వడానికి ఛాన్సెస్ ఉంది. అప్లికేషన్ స్టార్ట్ డేట్ అనేది రిలీజ్ అవుతుంది అనమాట వెంటనే మనకి. కాబట్టి ఏ అప్డేట్ వచ్చినా కూడా నేను టెలిగ్రామ్ గ్రూప్లో అప్డేట్ చేస్తాను. కాబట్టి వెంటనే వెళ్ళి టెలిగ్రామ్ గ్రూప్లోకి జాయిన్ అయిపోండి. లింక్ అనేది డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, ఎవరే కానీ మిస్ అవ్వద్దండి. ఇంకా ఎవరైనా లైక్ చేయకుంటే ఒకే ఒక లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎవరైతే rrb గ్రూప్ డికి ప్రిపేర్ అవుతున్నారో ప్రతి ఒక్కరికి ఈ వీడియోని షేర్ చేయండి. జై హింద్, జై భారత్.